లిక్కర్ కేసులో కవిత బెయిల్ పిటిషన్పై విచారణ వాయిదా వచ్చే మంగళవారానికి వాయిదా వేసింది Supreme Court. ఈడీ, సిబిఐ కేసులో బెయిల్ కోరుతూ కవిత పిటిషన్ శుక్రవారంలోగా కౌంటర్ ఫైల్ చేయాలని ఈడీని ఆదేశించింది సుప్రీం. లిక్కర్ కేసులో కవిత బెయిల్ పిటిషన్పై విచారణను Supreme Court వాయిదా వేసింది. ఈ విచారణను వచ్చే మంగళవారానికి వాయిదా వేస్తున్నట్లు Supreme Court తీర్పునిచ్చింది. ఈడీ, సిబిఐ కేసుల్లో బెయిల్ కోరుతూ కవిత పిటిషన్ దాఖలు చేశారు. శుక్రవారంలోగా కౌంటర్ ఫైల్ చేయాలని ఈడీని ఆదేశించింది Supreme Court. ఈరోజు Supreme Court తీర్పు ఏమివ్వబోతుందనేది ప్రతి ఒక్కరిలో కూడా ఉత్కంఠగా మారిన నేపథ్యంలో లిక్కర్ కేసులో కవిత బెయిల్ పిటిషన్పై విచారణను Supreme Court వాయిదా వేసింది. ఈ విచారణను వచ్చే మంగళవారానికి వాయిదా వేస్తున్నట్లు Supreme Court తెలిపింది. ఈడీ, సిబిఐ కేసుల్లో బెయిల్ కోరుతూ కవిత పిటిషన్ దాఖలు చేశారు. ఇక శుక్రవారంలోగా కౌంటర్ ఫైల్ చేయాలంటూ ఈడీని ఆదేశించింది Supreme Court. లిక్కర్ కేసులో కవిత బెయిల్ పిటిషన్ పై విచారణను Supreme Court మళ్లీ వాయిదా వేసింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి గోపి మనకు అందిస్తారు. గోపి,
Supreme Court జూమ్ చల్ జాओ.
గోపి,
ఎస్, Supreme Court లో BRS MLC Kavitha bail petition పైన విచారణ వాయిదా పడడం జరిగింది. ఆగస్టు 27వ తేదీ వచ్చే మంగళవారం నాటికి ఈ కేసు విచారణ వాయిదా పడడం జరిగింది. సిబిఐ ఈ కేసులో నిన్న కౌంటర్ ఫైల్ చేశారు. సిబిఐ, ఈడీ రెండు కేసుల్లో కవిత అరెస్ట్ అయ్యారు. ఈ రెండు కేసుల్లో బెయిల్ కోరుతున్నారు. 5 నెలలుగా జైల్లో ఉన్నారు. సో సిబిఐ నిన్న కవిత బెయిల్ పిటిషన్ పైన కౌంటర్ ఫైల్ చేయడం జరిగింది. ఇక ఈడీ ఆ కౌంటర్ ఫైల్ చేయలేదు. సో కౌంటర్ ఆలస్యం పైన కూడా Supreme Court అసహనం వ్యక్తం చేసిన పరిస్థితి. పూర్తిగా ఎందుకు ఆలస్యమైంది, కేసు డైరీ ఆల్రెడీ హైకోర్టులో ఉండగా ఎందుకు ఆలస్యం చేశారు అన్న అంశాన్ని కూడా Supreme Court న్యాయమూర్తి బిఆర్ గవాయ్ ఈడీ తరపు అడిషనల్ సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజుని ప్రశ్నించడం జరిగింది. ఈలోపు ముఖ్యంగా కవిత బెయిల్కి అర్హురాలు, ఆవిడకి మధ్యంతర బెయిల్ ఇవ్వాలని చెప్పి కవిత తరపు న్యాయవాది ముకుల్ రోహత్గి వాదనలు వినిపించడం జరిగింది. అయితే అందుకు Supreme Court నిరాకరిస్తూ కవిత కేసుకు సంబంధించి ప్రధానంగా ఈ కేసులో కవిత ఒకే మహిళ, ఏకైక మహిళగా ఉన్నారు, ఆవిడకి బెయిల్ ఇవ్వాలి అని చెప్పి ఇటు ముకుల్ రోహత్గి వాదనలు వినిపించడం జరిగింది.
ఓకే
సో ఇంకా ఈడీ కౌంటర్ ఫైల్ చేయాల్సి ఉంది కాబట్టి సో ఈడీ కౌంటర్ ఫైల్ చేసిన తర్వాత రిజైండర్ దాఖలు చేయడం జరుగుతుంది కవిత తరపు న్యాయవాదులు. సో నెక్స్ట్ విచారణలో పూర్తి స్థాయి సమగ్ర విచారణ Supreme Court ధర్మాసనం జస్టిస్ బిఆర్ గవాయ్ అలాగే జస్టిస్ విశ్వనాథ్ ధర్మాసనం జరపడం జరుగుతుంది. ఈ కేసుకు సంబంధించి ముఖ్యంగా కవిత తరపు న్యాయవాదులతో పాటుగా ఇటు కవిత బీఆర్ఎస్ కు సంబంధించిన మాజీ మంత్రులు అలాగే నేతలంతా కూడా Supreme Court కు రావడం జరిగింది. ఈరోజు కవితకు బెయిల్ వస్తుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ ఢిల్లీ వచ్చారు. ఎందుకంటే మనీష్ సిసోడియా కూడా ఇదే ధర్మాసనం బెయిల్ ఇవ్వడం జరిగింది ఆగస్టు 9వ తేదీన. సో కవితకు కూడా బెయిల్ వస్తుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేశారు. కానీ సిబిఐ కౌంటర్ ఫైల్ చేసింది, కానీ ఈడీ కౌంటర్ ఫైల్ చేయకపోవడంతో ఈ రోజు కేసు విచారణ వాయిదా పడడం జరిగింది. తదుపరి ఆగస్టు 27వ తేదీ అంటే వచ్చే మంగళవారం రోజు మళ్లీ కేసు విచారణ జరగబోతోంది. కవిత బెయిల్కి అర్హురాలు. ఈ కేసులో అరెస్ట్ అయిన ఏకైక మహిళా వ్యక్తి కూడా కవితనే. ఇప్పటికే ఈ కేసులో మనీష్ సిసోడియాకి, కేజ్రీవాల్ కూడా బెయిల్ వచ్చింది. చట్ట ప్రకారం మహిళలకు బెయిల్ ఇవ్వచ్చు అన్న అంశాలను కూడా ఈరోజు ముకుల్ రోహత్గి కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. కానీ ఆ అంశాన్ని జస్టిస్ బిఆర్ గవాయ్ ధర్మాసనం పరిగణలోకి తీసుకోలేదు. సమగ్ర విచారణ వినాల్సి ఉంది కాబట్టి, ఎందుకంటే సిబిఐ కౌంటర్లో ఏం ఫైల్ చేసింది అన్న విషయాలు కూడా ఈరోజు బయటకు వచ్చే అవకాశం ఉంది. కవిత బెయిల్ను వ్యతిరేకించారా ఏంటి అనేది కూడా ఈరోజు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
అలాగే ఈడీ దాఖలు చేసే కౌంటర్లో కూడా ఏ అంశాలు మెన్షన్ చేస్తారు అన్నది పరిశీలించిన తర్వాత దానికి రిజైండర్ కూడా కవిత తరపు న్యాయవాదులు ఫైల్ చేసే అవకాశం ఉంటుంది. సో ఓవరాల్గా అయితే ఈడీ ఈ కవిత బెయిల్ మ్యాటర్స్లో ఇటు రిజైండర్ కౌంటర్ దాఖలు చేయడం ఆలస్యం పైన కూడా Supreme Court ఈరోజు అసహనం వ్యక్తం చేయడం జరిగింది. ఎందుకు బెయిల్ మ్యాటర్స్లో ఆలస్యం చేస్తున్నారని చెప్పి ఈడీని కూడా ప్రశ్నించడం జరిగింది. సో ఆలస్యానికి సంబంధించి ఈడీ తరపు న్యాయవాది ఎస్వి రాజు ఎటువంటి కమెంట్స్ కూడా చేయని పరిస్థితి ఉంది.